నాగార్జునసాగర్ ప్రాజెక్టు నీరు ఇప్పటికీ కొన్ని మండలాలకు అందడం లేదంటూ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత మండిపడ్డారు. కేసీఆర్ గత ఉప ఎన్నికల ముందు ప్రారంభించిన నెల్లికల్ లిఫ్ట్ పనులు ఇప్పటివరకు పూర్తి చేయకపోవడం దారుణమన్నారు. అలాగే సీసీఐ నిబంధనలను వెంటనే సడలించి పత్తి రైతులకు ఉపశమనం కల్పించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ప్రజల కష్టాలను పక్కనబెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం రాజకీయ లాభాల కోసం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేసిందని కవిత ధ్వజమెత్తారు.
సైడ్ సైడ్ కుండండి, సైడ్ కుండండి. వెంకటేశ్వర స్వామి చూడు, ఫోటో దిగు. స్వామి స్వామి తొక్కవాకిరమ్మా, కొంచెం అటు జరగండి, కొంచెం కొంచెం అటు జరగ, కొంచెం అటు జరగండి సార్. స్వామి ఇప్పుడే ఇప్పుడే వచ్చింది సార్, మళ్ళీ చేస్తాను. కొంచెం అటు జరగ, కొంచెం అటు జరగ. అన్న అప్పుడే వెళ్ళకు, అప్పుడే వెళ్ళ, కంగారు ఏమి లేదు. అన్న ఒకసారి నువ్వు తీయట్లేదు అన్న, ఒకసారి చేయి తీసి చేయి తీసే ప్లీజ్. జై కొంచెం జరగమ్మ అన్న, ఒకసారి నువ్వు
వేలు మా ఫ్యామిలీ చాలా చిన్నది మేడం. ఆయన కానీ మా ఇంటికి ఒక ఇల్లే, నాకు డబ్బులే, ఏమన్నా రాలేదు. న్యాయం చేయాలి మేడం మాకు. మా ఫ్యామిలీ చిన్నది, మా నాన్నకి హెల్త్ బాలే, మా అమ్మకి బాలే, మేము పేదోళ్ళం. మాకు ఇల్లు కూడా రానియరు, కళ్యాణ పథకం కూడా రానియరు మేడం. ఏది లేదు మాకు. ఉన్నోనికే ఉన్నోనికే రైతుకే అన్నిటికీ ఇస్తారు, అన్నిటికీ చేస్తారు.
ఆమె వెనక్కి లాగమ్మా, ఈ వెనక్కి లాగు. ఆమె లేడీని
కానీ మాకైతే ఇయ్యలేదు మేడం. మేము ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు అన్నదమ్ములు, మాకు లేని పరిస్థితి. మేము కృషి చేసుకొని ఇప్పటికి బతుకుతూనే ఉన్నాం మేడం. మాకు కూడా ఇల్లు ఏం రాలే, వచ్చినాయి అన్ని పోతూనే ఉన్నాయి. లోపల లోపల చేసుకొని తింటారు మేడం.
అన్నా
మాకైతే ఏం లేదు. అడగాలని మేడం నువ్వు అడిగిన నేను చూసినా కాబట్టి మాటలు వచ్చినాయి, ఏడుపు వచ్చినాయి. ఎందుకంటే మాకు అంత బాధ ఉంది ఇంట్లో. మా పరిస్థితి కూడా బాగాలేదు మేడం. పింఛను కడితే వేలు వేలు అడుగుతున్నారు మేడం. నాకు ఇచ్చినప్పుడు సరిపోయింది, నాకేం లేదు మేడం.
లంచం ఇయ్యాలంట మేడం, లంచం ఇస్తేనే. మమ్మల్ని మాకు భర్తలు లేడా, మేము ఎట్లా బతకాలి?
చనిపోయినా మా ఆయన చనిపోయిండు, నాకు ఆయన కూడా ఏం రాలే మేడం.
రెండు వేలు ఇస్తే ఏమన్నా అవుతుందా మేడం మాకు?
నాకు భర్త లేడు, చనిపోయిండు. నాకు పింఛను కూడా పెట్టట్లేదు, లంచాలు అడుగుతున్నారు మేడం. నాకేం లేదు, మా అవ్వలు కూడా లేనోలే.
ప్రతి ఒక్కదానికి లంచం లేని పని అయితే లేదు.
నాకు న్యాయం చేయాలని మేము కూడా అడుగుతున్నాం మేడం. ప్లీజ్, మా అమ్మలు లేనోళ్ళు, మాకు ఇల్లు కూడా లేదు, ఉన్నానికి కూడా లేదు.
అంతే మరి.
లంచాలు అడుగుతున్నారు మేడం ఎక్కువ. ఏమి ఇయ్యట్లేదు, వచ్చిన వాళ్ళకే వస్తున్నాయి, రాని వాళ్ళకి రావట్లేవు. ఓట్లు ఎన్నిసార్లు వేసి ఓట్లకైనా వస్తారు కానీ ఈ చేసే కాడ లోపల లోపలే జరుపుకుంటూ ఉన్న వాళ్ళే చేసుకుంటారు మేడం, లేని వాళ్ళకైతే ఇస్తలేరు. మత్తిపురారం మండలం మేడం, అంత దూరం నుంచి నేను వస్తామని నేను వచ్చిన ఇగో ఏమో మేస్త్రం లేదు మేడం, నాకు లేదు.
ఆ, ఇక్కడ వచ్చి అందరు లీడర్లు ఉన్నారు, టీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు, ఎవడు పట్టించుకుంటలేరు.
స్థానిక ఎమ్మెల్యే కమిషనర్ అది అయిపోయింది, పోపించిండు. అందరికి ఎలక్షన్ కోడ్ వచ్చేసింది. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఒక రెండు మూడు నెలలు అట్లా నడిచింది.
ఎలక్షన్ వచ్చినప్పుడే ఊరికి వస్తారు,
తర్వాత మళ్ళీ అది యాజ్ it is అయింది. ఏమనంటే జంగిల్ కటింగ్ ఉందని ఒక అప్పుడు ఇప్పుడు పోయారు.
తర్వాత ఏటో ఏమో.
మళ్ళీ వాటర్ అంతా నాగార్జున సాగర్ అక్కడ ఇరవై నాలుగు గేట్లు ఎత్తినా కానీ మనకు పక్కన కిలోమీటర్ దూరంలో వాటర్ లేవు మేడం. అది అంత ఇబ్బంది ఉంది అక్కడ.
మాకు పత్తి పన్నెండు క్వింటలు చేయాలి మేడం.
అది దానికి ఇప్పుడు ఈ తుఫాన్ ప్రభావం వల్ల మొత్తం షేడ్ అయిపోయింది.
ఇప్పుడు వర్షం పడ్డది, అన్ని తేమ ఉంది, దానికి కూడా రెస్పాన్స్ ఇచ్చి మీరు ఏదైనా మాట్లాడండి మేడం.
దాని పై సపరేట్ ఉంది మేడం కొంచెం.
మేము చచ్చేదే ఉంది, మెట్టే మా భూములు.
నువ్వేం చెప్ప, నేను చెప్తా, రిపీట్ రిపోర్ట్ చేయొద్దు. జై తెలంగాణ. నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్ ఏదైతే లెఫ్ట్ కెనాల్ ఏదైతే ఆయకట్టును కవర్ చేయదో ఆయా మండలాలలో నాగార్జున సాగర్ నియోజకవర్గం మొత్తం మీద కూడా ఇరవై ఐదు వేల ఎకరాలకు నీళ్లు ఇవ్వడానికి నెల్లికల్ ప్రాజెక్ట్ ని కేసీఆర్ గారి హయాంలో చేపట్టడం జరిగింది. మరి ఆనాడు కేసీఆర్ గారు ప్రారంభించే ముందు కూడా ఒక మాట చెప్పారు, ఖచ్చితంగా దీన్ని తొందరలో పూర్తి చేస్తాం, గ్రావిటీతోనే ఎక్కువ మందం కూడా పనులు అయిపోతాయి, చాలా చిన్న ప్రాజెక్టు కానీ దాదాపుగా ఒక ఇరవై ఐదు వేల ఎకరాలకు నీళ్ళు ఇస్తుందని చెప్పడం జరిగింది. ఏనాడైతే ప్రారంభించారో ఆనాటి నుండి ఇప్పటి వరకు కూడా పనులు నతనడకన సాగుతూనే ఉన్నాయి. దాదాపు నాలుగున్నర సంవత్సరాలు అయిపోయింది. ఎప్పుడైతే నాగార్జున సాగర్ బై ఎలక్షన్ వచ్చిందో ఆ దానికంటే ముందు మరి ఫౌండేషన్ వేసుకోవడం జరిగింది. ఆ తర్వాత మొన్నటి ఎన్నికలలో కూడా జగదీశ్వర్ రెడ్డి గారు జిల్లా మంత్రిగా వచ్చి నెల్లికల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పూర్తి చేయకపోతే నేను రాజీనామా చేస్తానని చెప్పి చాలా ఘాటుగా వాగ్దానం చేసి వెళ్ళినటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే చెప్పినప్పటికీ కొత్త ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయినప్పటికీ ఇంత చిన్న ప్రాజెక్ట్ అయినా కూడా ఇప్పటి వరకు పూర్తి చేయకపోవడం అన్నది చాలా దారుణం. త్వరితగతిన ఈ పనులు పూర్తి చేయాలని చెప్పి కొత్త ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. కొత్త ప్రభుత్వం పాతబడ్డది, ఈ డిమాండ్ కూడా చాలా పాతబడ్డది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రైతులందరినీ మీరు చూసిండ్రు, చుట్టుపక్కల తండాలు గ్రామాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి మోటార్లు కాలిపోతే కూడా కనీసం రిపేర్ చేసే పరిస్థితి లేదని చెప్పి రైతులు వాపోతున్నటువంటి పరిస్థితి. వాటన్నిటిని కూడా కొంచెం మైక్రో లెవెల్లో ఎగ్జామిన్ చేయాలి. ఇరిగేషన్ అధికారులను కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, పక్కన కృష్ణా వాటర్ పెట్టుకొని నీళ్లు రానటువంటి కిలోమీటర్ దూరంలో ఉన్న రైతులు కూడా నీళ్లు రాక బాధపడుతున్నారు. దాని మీద దృష్టి సారించాలని కోరుతా ఉన్నాను. నెల్లికల్ ప్రాజెక్టు ఇక్కడ ఉండేటటువంటి కంపెనీ ప్రతినిధులు మరి మూడు నెలల్లో పూర్తవుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. మరి పూర్తి అవుతుందా కాదా, కాకపోతే ఏం చేస్తారని ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ప్రజలకు రైతులకు స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని నేను భావిస్తున్నా. దాంతోపాటు ఈ జిల్లాలో పెద్ద ఎత్తున పత్తి సాగవుతుంది. ఆ పత్తి రైతు ఇవాళ కన్నీళ్ళు పెట్టుకునే పరిస్థితి ఉంది. వాన పడ్డది, తేమ శాతం ఎక్కువైంది, పత్తి రంగు మారింది. అంతకుముందు సీసీఐ నిబంధనలు చాలా ఈజీగా సడలించే వాళ్ళు. ఈసారి మొన్న నేను ఆదిలాబాద్ వెళ్ళినా, మహబూబ్ నగర్ వెళ్ళినా, వరంగల్ వెళ్ళినా, ఏ జిల్లాకు పోయినా కూడా పత్తి రైతులు ఇబ్బంది పడుతున్నారని పదే పదే కోరినా కూడా సీసీఐ నిబంధనలు సడలిస్తలేదు. ఎకరాకి ఓన్లీ ఏడు క్వింటల్లే కొంటామంటున్నారు, పన్నెండు శాతమే తేమ అంటున్నారు. రైతులకు అది ఎంత మాత్రం గిట్టుబాటు కాదు. అనవసరంగా వేరే వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు కొనుక్కొని వాళ్ళు మధ్యలో దళారులు లాభపడుతున్నారు కానీ రైతులు నష్టపోతున్నారు. కాబట్టి ఈ అంశాలన్నిటి మీద దయచేసి ఈ జిల్లా మంత్రులు ఆలోచించాలి, ముఖ్యమంత్రి గారు ఆలోచించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఈ గత పదిహేను రోజులుగా చూస్తున్నాం మనం, ముఖ్యమంత్రి గారైనా ప్రతిపక్ష నాయకులైనా అందరూ పోయి జూబ్లీ హిల్స్నే ఉన్నారు. దేవుడి దయ వల్ల ఇలా జూబ్లీ హిల్స్ ఎన్నిక అయిపోయింది. కాబట్టి ఇప్పుడన్నా కనీసం జనం బాట పట్టండి, ఇప్పుడన్నా జనంలోకి రండి, వచ్చి పత్తి రైతుల కన్నిటిని చూడండి. ముఖ్యమంత్రి గారు పదిహేను రోజులుగా మేము మొత్తుకుంటున్నా కూడా ఒక్కసారి కూడా పత్తి రైతు పేరు తీస్తలేరు. ముఖ్యమంత్రి గారు పత్తి రైతుల మీద ఆలోచన చేయాలని మరొకసారి డిమాండ్ చేస్తున్నా. ఈ జిల్లాకు సంబంధించిన ఇరిగేషన్ మంత్రి గారు నెల్లికల్ ప్రాజెక్ట్ని త్వరితగతిన పూర్తి చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాను. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ.